హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ముఖ్యంగా ఈరోజు ఒక వార్త చూశాను. మన పీకే ఎవరైతే ఈ ఎలక్షన్ ఈ ఐడియాలజీ ఇస్తుంటాడు కదా, పీకే అంటారు అతన్ని. సో అతను ఈసారి ఏపీలో jagan గెలవడం చాలా కష్టం, సో చాలా దారుణంగా ఓడిపోతాడు అని చెప్పడం జరిగింది. సో ప్రశాంత్ కిషోర్ ఒకప్పుడు jagan కి స్ట్రాటజిస్ట్గా ఉండేవాడు. అలాగే తెలంగాణలో, చెన్నైలోను, పశ్చిమ బెంగాల్ ఇలాంటి చోట తన ఐడియాలతో గెలిపించిన వ్యక్తి. ఆ తర్వాత ఎందుకనో కానీ అతని ఏ ఐడియాలు కూడా కరెక్ట్ నిజం అవ్వలేదు అతని అంచనాలన్నీ. ఎందుకంటే అతను కూడా ఒక రాజకీయ పార్టీ పెడదాం, తర్వాత ప్రజల్లోకి వెళ్తాను నేను, తనేదో ఒక చిన్న ప్రొసెషన్ లాంటిది తీయటం, అవి ఫెయిల్యూర్ అవ్వటం, తను కూడా రాజకీయాలకి ఇక పనికిరాను అని. అయితే ప్రశాంత్ కిషోర్ ఒకప్పుడు తన ఐడియాలజీ పనికొచ్చేదేమో కానీ ఈ మధ్య లేదు, అతను అవుట్డేటెడ్ అయిపోయాడు. సో మొన్నటికి మొన్న ఏదో రాష్ట్రంలో తను చెప్పింది జరగలేదు, 2-3 రాష్ట్రాల్లో. సో ఇప్పుడు మళ్ళీ బహుశా ఎవరైనా చెప్పిస్తున్నారేమో అలాగా అని అనిపిస్తోంది అతను మాట్లాడుతుంటే. jagan దారుణంగా ఓడిపోతాడు. ఎలా చెప్పగలుగుతావు ప్రశాంత్ కిషోర్? నీ భవితవ్యమే నీకు తెలియదు, నీ రాజకీయ పార్టీ సంగతి నీకు తెలియదు, నువ్వు రాజకీయాలను శాసిద్దాము, దేశాధినేతను అయిపోతాను, చాలా కలలుగా అన్నావు. అయితే నువ్వు చెప్పిన ఇంతకుముందు జరిగినవన్నీ చాలా ఫ్లూక్గా ఏదో అలా అనుకుంటున్నాను నేను. సో నీ టైం అలా కలిసి వచ్చింది, కొన్ని కోట్ల రూపాయలు నువ్వు రెమ్యునరేషన్గా నీ ఫీజుగా తీసుకున్నావు, కాస్త వెనకేసావు. Okay, done, very good. So అంతవరకే కదా. అలాగని చెప్పేసి సరే ఇవాళ jagan దారుణంగా ఓడిపోతున్నాడు, తప్పదు అది ఇది అని మాట్లాడుతున్నావు. సరే, ok, డన్. ఎవరి అభిప్రాయం వాళ్ళది, నేను కూడా అంటూ ఉంటాను jagan గెలుస్తాడు అని. సో ప్రజలు ఆల్రెడీ తీర్పు ఇచ్చారు, ఈవీఎంలో నిక్షిప్తమై ఉంది. జూన్ 4వ తేదీ ఎవరి భవితవ్యం ఏమిటి, ఎవరి భవిష్యత్తు ఏమిటి, ఎవరి జీవితాలు ఏమిటి అన్నీ తెలిసిపోతాయి. చూద్దాం. ప్రశాంత్ కిషోర్ అన్నాడు, సరే నేను చదివిన తర్వాత ఎందుకో దాని మీద కామెంట్ చేయాలి అనిపించింది, అంతే తప్ప నేను ప్రశాంత్ కిషోర్ అభిప్రాయాన్ని కించపరచడమో లేదా అతన్ని కించపరచడమో ఏం చేయట్లేదు. సో ఈ మధ్యకాలంలో ప్రశాంత్ కిషోర్ ఆటలు ఏమీ సాగట్లేదు, అతని ఆలోచనలు కూడా ఏం కరెక్ట్గా లేదు, అతని ఐడియాలు కూడా ఏం జరగట్లేదు అని చెప్పడానికి. సో మిత్రులారా, ఈ vedio మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. సో ఇలాంటి వీడియోలు మీకు మళ్ళీ మళ్ళీ అందిస్తాను. So thank you so much. This is BVR Rao signing off.